పూటకోసారి తినే పరిస్థితిలో ఉన్న రైతు అన్నం కోసం వృద్ధుడు అడిగినప్పుడు ఏమి చేశాడో తెలుసా? కృష్ణాయిపల్లె అనే చిన్న గ్రామంలో వెంకటయ్య అనే రైతు ఉండేవాడు. పేదవాడే అయినా అతడి మనసు మాత్రం ఎంతో ఉదారంగా ఉండేది. చేతిలో ఎంతో ఉన్నా పంచుకోవాలన్న తపన అతనిలో ఉంది. ఆ ఏడాది వర్షాలు ఆలస్యమయ్యాయి. పొలంలో వేసిన విత్తనాలు మొలకెత్తలేదు. పక్కనుండే వాగు కరువయ్యింది. ఎటుచూసినా కష్టాలే కనిపించాయి. అయినా వెంకటయ్య తన భార్య లక్ష్మమ్మ, కూతురు చిన్నితో కలిసి పూటకోసారి అన్నం వండుకుంటూ దైనందిన జీవితాన్ని సాగించేవాడు. ఓ రోజు సాయంత్రం వేళ ఆకాశంలో మేఘాలు తేలియాడుతున్నాయి. వెంకటయ్య ఇంటి ముందుకు ఓ వృద్ధులు వచ్చాడు. చేతిలో కర్ర, కాలలో బడికలు. వర్షంలో తడిసి వణికిపోతున్నాడు. ఆ వృద్ధుడు చేతులు జోడించి అన్నాడు, బాబూ, కొంచెం అన్నం ఉంటే పెట్టండి. ఇంట్లో అన్నం ముగ్గురికీ సరిపోవడంలేదు. అయినా వెంకటయ్య భార్యతో చెప్పి ముందు వృద్ధుడికే వడ్డించాడు. తానే చివర్లో తినాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. పొలంలో panta నాశనం, అప్పులొత్తిడి. కాని ఎవరికైనా అన్నం పెట్టిన ఆ సంతృప్తి అతడి హృదయంలో ఉదయించింది. తదుపరి రోజు వెంకటయ్య పొలానికి వెళ్ళాడు. ఎండిపోయిన భూమిలో ఓ చోట తడిమట్టి కనిపించింది. ఆశ్చర్యంగా తవ్విచూస్తే పాతకాలంలో తవ్విన ఓ చిన్న బావి కనిపించింది. దానిలో కొద్దిగా నీరు నిల్వ ఉంది. ఆ నీరు తీయగలిగితే పొలానికి జీవం లభిస్తుందని అర్థమైంది.
There is water. We found water. Let's work together to bring it out.
వెంటనే గ్రామ పెద్దల సహాయంతో బావిని శుభ్రం చేశాడు. దాని నీటితో మళ్లీ panta వేశాడు. ఈసారి వర్షం కూడా బాగా పడింది. panta అలముడుగా పెరిగింది. గోదావరిలో పొంగినట్టు ధాన్యం వచ్చింది. ఒకరోజు అదే వృద్ధుడు మళ్లీ వచ్చాడు. ఈసారి చిరునవ్వుతో వెంకటయ్యను చూసి అన్నాడు, అన్నమివ్వాలంటే మంచి మనస్సుండాలి. నీవిస్తావు, ఎందుకంటే నీలో మంచి మనస్సుంది. అదే నీకిప్పుడు దేవుని ఆశీర్వాదంగా వచ్చింది బాబూ. వెంకటయ్య కళ్లలో నీళ్లు నిండిపోయాయి. ఆ వృద్ధుడు ఎవరో తెలియదు. దేవుడే అయ్యుండొచ్చునన్న అనుభూతి కలిగింది. ఆ రోజునుంచి తన ఇంటి ముందు ఓ చిన్న గిన్నె పెట్టాడు. అన్నం కావాలా, స్వేచ్ఛగా తీసుకోండి అని రాసిపెట్టాడు. ఇతరుల ఆకలి తీర్చేవారు ఎప్పటికీ ఆకలితో మిగలరు. మన దగ్గర ఉన్నదాన్ని పంచుకుంటే ప్రకృతే మనకు ఆశీర్వాదంగా తిరిగి ఇస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా?
Do you want rice?
ఒక లైక్ వేసేయండి.
Take it freely.
నచ్చలేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. మరియు స్టోరీ వరల్డ్ని subscribe చేసుకోండి.